కోవూరు మండలంలోని పశుగణాభివృద్ధి సంఘం జిల్లా ప్రధాన కార్యాలయంలో డీఎల్‌డీఏ సర్వసభ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో A P D L D A chairman Gollapalli Vijay Kumar Yadav, Vijaya dairy chairman Kondreddy Rangareddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ భారతదేశంలోని ఈ కామధేను ప్రాజెక్టు కేవలం రెండే ఉన్నాయని, మరొకటి మహారాష్ట్రలో ఉన్నాయన్నారు. కామధేను ప్రాజెక్టు అభివృద్ధికి అప్పటి మాజీ ఉప‌రాష్ట్ర‌ప‌తి వెంక‌య్‌య‌నాయుడు ప్రత్యేకంగా కృషి చేసి కోట్లాది రూపాయల నిధులను విడుదల చేయడం జరిగిందన్నారు. ఈ ప్రాజెక్టు ఒక రోల్ మోడల్గా తయారు చేసేలా ప్రత్యేకంగా చొరవ తీసుకుంటున్నామన్నారు. అనంతరం విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా పలు తీర్మానాలు చేశారు. ఈ కార్యక్రమంలో D D Srinivas, incharge కామధేనుపు J D Satyanarayana, Vijaya dairy M D Krishnamohan, D L D A డైరెక్టర్లు కాటంరెడ్డి దినేష్ రెడ్డి, మల్లికార్జున, నాబార్డ్ డీడీఎం రవికుమార్, పశుగణాభివృద్ధి వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
కుంటూ చాలా రోజులకి మళ్ళీ అందరం మనం ఇక్కడ కలుసుకోవటం ఒక సంతోషదాయకమైన చర్యగా ఉంది. ముఖ్యంగా దీనికి మనం సంతోషపడాల్సిన విషయం, ఇప్పుడే మన సిఓ గారు చాలా విషయాలు కూలంకషంగా చెప్పారు. అదేవిధంగా మన చింతలదేవి నుంచి వచ్చిన జేడీ గారు కూడా ప్రతి విషయం బాగా చెప్పినారు. ముఖ్యంగా ఏంటంటే చింతలదేవి ఫారం అంటే పాత రోజుల్లో ఒక మాయాజాలం కింద అనుకునేవాళ్ళు. నేను ఎప్పుడు చూసిందిలే. ఈ తడవ మా చైర్మన్ గారిని గట్టిగా అడిగి మన స్టాఫ్, అదేవిధంగా మన డైరెక్టర్లు అందరం కూడా ఒకసారి విజిట్కి పోదాము, కనీసం అన్నీ కూడా చూసి వచ్చి ఆ పరిస్థితులు కూడా ఒకసారి చూసి చూస్తే మనకు కూడా బాగుంటుందని ముఖ్యంగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఇప్పుడు ఇప్పుడే అడిగారు డైరెక్ట్ ఒక డాక్టర్ కావాలి అని. మంచి కోరిక మా నారాయణ రెడ్డి అడిగాడు, ఒక డాక్టర్ కావాలని. డాక్టర్ గారు కూడా వస్తున్నారని చెప్తున్నారు. మన చైర్మన్ గారు కూడా చెప్పేది ఏంటంటే ఆ డాక్టర్ గారిని కనీసం ఇరవై రోజులు ఆ ఫార్మ్కి పోయేటట్టు చేయమని స్ట్రిక్ట్గా చెప్ స్ట్రిక్ట్గా వాళ్ళని చేయమని చైర్మన్ గారిని అడగటం జరుగుతుంది. ముఖ్యంగా ఒక ల్యాబ్ కావాలని కూడా అడిగారు అన్న వాళ్ళు. అది ఖచ్చితంగా అవసరమైన విషయం. మామూలుగా ప్రతిదానికి తిరుపతికి పోవాలంటే ఏడపోయి వస్తుంటారు, పోలేరు. ఇట్లాంటివన్నీ కొన్ని మన చైర్మన్ గారు ముఖ్యంగా అవన్నీ చూస్తాడు, ఆయనకన్నీ అనుభవం ఉంది, అనుభవం ఉంది అన్నీ కూడా చూసి ప్రతిదీ ఫారం చూసి వాళ్ళకందరికీ ఉపయోగం.
ఇవాళ ఎండాకాలం జూలై మాసంలో కూడా ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు పంట పండుతుంది. ఎందుకంటే దాన్ని మేము కాంట్రాక్ట్ ఇవ్వలే. జేడీ గారు, దేవరాజులు గారు వీళ్ళందరికీ చెప్పారు. నేను ప్రొక్లైన్ ఫ్రీగా ఇచ్చాను. వీళ్ళని ట్రాక్టర్ మట్టి తోలేదానికి బాడుగా అవి ఇస్తే ఆ గుంట నిర్మాణం వాల్యూ కాంట్రాక్ట్ ఇంజనీర్ల చేత వేయిస్తే కోటి ఇరవై లక్షలు వాల్యూ వేశారు. మేము ఖర్చు పెట్టింది ఆరు లక్షలు ఆ గుంటకి. చూడండి ఎంత తేడా ఉందో. ఆ ఆరు లక్షలు ఖర్చు పెట్టిన దానివల్ల ఇవాళ ఇంచుమించు జూలై మాసంలో కూడా నీళ్లు ఉండే పంట పండించుకుంటున్నాం. అలాంటి గుంటలు మూడు ఉన్నాయి. ఆ పాత గుంటే కానీ పూర్తిగా చేస్తే ఫాము కూడా నీటి కొరత చాలా వరకు పరిష్కరించవచ్చు. అలాగే నెర్రిగుంట మన కాలువ ఉంది, అక్కడి నుంచి పైప్ లైన్ వేస్తున్నాం చెరువు నుంచి. ఆ పైప్ లైన్ దాదాపు పూర్తిగా వచ్చింది, కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ ఉంది. దానికోసం ఇంజనీర్లకి ఒక లెటర్ పెడితే ఆ అమౌంట్ మార్చికి ఎండ్ కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి గ్రాంట్కి మంజూరు ఉండేటట్లు చేస్తారంటే మనం ఆ లెటర్ పెట్టి పెట్టలేకపోయాం. ఎందుకంటే అని నేను అనకూడదు, కానీ అనాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ పశువులకు మేలు జరుగుతుంది. ఆ కాలువ వస్తే, ఆ పైపు లైన్ వేస్తే ఇన్ని ఆవులు, ఇన్ని బర్రెలు, పొట్టేళ్ళు ఇవన్నిటికి కూడా చాలా నీటి వస్తుంది. ఇంచుమించు నేను ఆరు నెలలు ఫ్రీగా ఇచ్చాను నేను ప్రొక్లైన్ పనిచేయండి ఫామ్లో. అక్కడ అలాగే పొలానికి ఒక అడ్డు కట్టేసాను. అడ్డు కట్టి వేసిన దానివల్ల ఇంచుమించు పది ఎకరాలు నాలుగు అడుగులు లోతు నీళ్లు నిలబడ్డాయి. ఎందుకంటే కొండల మీద వచ్చే నీళ్ళంతా చింతలదేవి చెరువు పోకుండా ఆ అడ్డు కట్టి వేసిన దానివల్ల కేవలం ఒక పది పదిహేను ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడితే, అంటే ఫ్రీగా ఆయిల్ పోసి మేము ప్రొక్లైన్ చేస్తే నాలుగు అడుగులు నీళ్లు నిలబడ్డాయి. దానివల్ల అట్లాంటి ఎన్ఆర్జీసీ కింద కూడా కొంత అదంతా కూడా పనిచేస్తున్నారు. అట్లాంటి గుంటలు ఏర్పరచుకుంటే ఫామ్కి నీటి కొరత లేకుండా ఎంతో పంటలు పండించవచ్చు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi NELLORE, please subscribe to N three T V.